హలో అండి, నా పేరు లక్ష్మి. నేడు అన్నమయ్య జయంతి. కాసేపు అన్నమయ్య గురించి విందాం. శ్రీ మహావిష్ణువు నందకమనే ఖడ్గం అంశతో వైశాఖ పూర్ణిమ రోజు జన్మించిన అన్నమాచార్యులు భగవదాజ్ఞపైనే రోజుకొక కీర్తన రాసే సంకల్పంతో ముందుకు సాగి స్వామి దివ్యానుగ్రహానికి పాత్రులయ్యారు. భగవత్కీర్తనతో పరవశించే తన నాలుక ఇతరులను కీర్తించదని నిక్కచ్చిగా పలికిన కారణంగా ఆయన ఆనాటి రాజు క్రోధానికి గురై కారాగారానికి కూడా వెళ్లారు. కానీ శ్రీ వెంకటేశ్వరుని కీర్తనా మహిమతో ఆయన చేతులకు వేసిన గొలుసులు వాటంతటవే తొలగి కిందపడ్డాయి. అదిగో అల్లదిగో శ్రీహరివాసము అంటూ ప్రారంభమైన శ్రీ అన్నమయ్య అద్భుత కీర్తనా ఝరి నిరంతరం స్వామివారి సమస్త కళ్యాణ గుణాలను, పండుగలను, విలాసాలను, లీలలను, భక్త రక్షణ కార్యాలను ఆద్యంతం అభివర్ణిస్తుంటే అందరం అలా మైమరచి పులకాంకితలం కావాల్సిందే. వారి కీర్తనలలో సుమారు 12,000 మాత్రమే ఇప్పుడు లభ్యమవుతున్నాయి. శ్రీ అన్నమాచార్యులు జన్మించిన ఊరు కడప జిల్లా రాజంపేట తాలూకాలోని తాళ్లపాక. ఆ ఊరే ఆయనకు ఇంటి పేరు అయ్యింది. తిమ్మక్క, అక్కలమ్మ ఆయన సతీమణులు. అన్నమయ్య వంశీకులు కూడా మంచి కవులు. చందమామరావే జాబిల్లి రావే అని ఆయన రాసిన పాటను ప్రతి ఇంటా శాశ్వతంగా ప్రేమతో తల్లులు పాడుకుంటారు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, బ్రహ్మ కడిగిన పాదము కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, ముద్దుగారే యశోదా ఏమొకో చిగురుట ధరమున వంటి ఎన్నెన్నో భక్తి కీర్తనలు తిరుమల కొండలలో భక్తుల గుండెల్లో నిరంతరం మారుమ్రోగుతూనే ఉంటాయి. సంకీర్తనల ద్వారా శ్రీ వెంకటేశ్వరుని నిత్యం ఆరాధించే సాంప్రదాయాన్ని అన్నమయ్య తన తర్వాత తన పుత్రుడైన పెద్ద తిరుమలయ్యకు అందించారు. వారే తన తండ్రి కీర్తనలను రాగి ఫలకాలపై రాయించి ఉంచటంతో నేటికీ అవి మనకు భాగ్యవశాత్తు లభిస్తున్నాయి. సర్వజీవులలో సర్వాత్మలకు ఆత్మ అయిన శ్రీహరిని చూస్తూ తత్ఫలితంగా సమస్తాన్ని ఆ భగవంతుని సంబంధంలోనే చూసేవాడు. సమస్తం ఆ దేవదేవునిలోనే నిత్యవిలసితమై ఉన్నదని ఎరిగి ఉండేవాడే భాగవతోత్తముడు. ఈ నిర్వచనానికి నిలువెత్తు నిదర్శనం మన భక్త కవితా పితామహుడు అన్నమయ్య. అన్నమయ్య తల్లిదండ్రులు శ్రీమాన్ నారాయణ సూరి, లక్కమాంబ. వైశాఖ పూర్ణిమ నాడు జన్మించిన అన్నమయ్య 95 సంవత్సరాలు శ్రీ వెంకటేశ్వరుని సంగీతమయ ఆరాధనలో తన్మయులై జీవించారు.
భగవత్ ప్రేరణచే వైష్ణవ సంప్రదాయాన్ని స్వీకరించి పదకవితా పితామహునిగా ప్రసిద్ధి చెందారు. సుమారు 32,000 కీర్తనలు శ్రీ వెంకటేశ్వరుని ప్రీత్యర్థం పాడిన మహోన్నత ధన్యజీవి మన అన్నమయ్య. Thank you all.